Hi guys, welcome back to Raja Rao Reviews. Ziddi Girls season 1 ఈ web series drama, action and bold content ఎలిమెంట్స్తో ఉంది. ఈ సినిమా బెస్ట్ ఎలిమెంట్స్ ఏంటి, అసలు ఈ సినిమా చూడొచ్చా లేదా, టైం వేస్టా, వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీ వచ్చేస్తుంది. బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే జిందీ గర్ల్స్ నార్మల్ స్టోరీ అయితే కాదు, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఈ సిరీస్లో ఉన్న లేడీస్ నార్మల్ లేడీస్ అయితే కాదు, వాళ్ళకు ఒక స్ట్రాంగ్ యాటిట్యూడ్, ఒక రెబలిజంతో ఉన్న నేచర్ అయితే ఉంటుంది. వాళ్ళు సొసైటీ రూల్స్ని బ్రేక్ చేసి వాళ్ళ లైఫ్లో వాళ్ళ గోల్స్ని అచీవ్ చేయాలని చెప్పి ట్రై చేస్తారు. అక్కడ వాళ్ళు వాళ్ళ లైఫ్ని అచీవ్ చేశారా లేదా, వాళ్ళ గోల్స్ని అచీవ్ చేశారా లేదా, వాళ్ళు ఎలా సర్వైవ్ అయ్యారు, ఈ ఎన్ని ట్విస్టులు ఉన్నాయి అనేది అంతా కూడా ఇంకా సినిమా చూసి తెలుసుకోవాలి. ఇంకా సినిమా ఎలా ఉంది ఏంటి, ఇంకా పర్ఫార్మెన్స్ విషయం మాట్లాడాలంటే లీడ్ యాక్టర్స్లో ఉన్న ఈ లేడీస్ అంతా కూడా చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. చాలా ఎనర్జెటిక్గా, చాలా బోల్డ్గా పర్ఫార్మెన్స్ చేశారని చెప్పాలి. పర్ఫెక్ట్గా వాళ్ళు ఒక రెబలిజం కానీ, వాళ్ళు పర్ఫెక్ట్గా స్ట్రాంగ్ యాటిట్యూడ్ కానీ చాలా బాగా మెయింటైన్ చేశారు, చాలా బాగా సూట్ అయ్యారని చెప్పాలి. వీళ్ళకి సపోర్టింగ్ రోల్స్లో ఉన్న విలన్స్ కానీ, అంటే సపోర్టింగ్ రోల్స్లో ఉన్న ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కరు చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యి వర్క్ చేశారని చెప్పి అర్థమవుతుంది. చాలా బాగా ఉంది. కాకపోతే కొన్ని సీన్స్ అయితే ఓవర్ యాక్టింగ్, ఓవర్ యాక్షన్ అయితే అనిపించిన ఫీలింగ్ అయితే వస్తుంది పక్కగా. ఇంకా డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే గురించి మాట్లాడాలంటే డైరెక్టర్ ఈ సినిమాని చాలా డీసెంట్గా ట్రై చేశాడు. కాకపోతే చాలా సీన్స్లో స్లో అయితే అనిపిస్తుంది పక్కగా. కాకపోతే ఈ సినిమాని చాలా గ్రిప్పింగ్గా, డీసెంట్గా ట్రై చేసి ఉంటే ఇంకొంచెం సినిమా ఇంట్రెస్టింగ్గా ఉండేదేమో అనిపించింది నాకైతే. ఇంకా పాజిటివ్స్ అయితే female strong characters, bold and rebellism theme, ఈ సినిమాకి స్టైలిష్ విజువల్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని చెప్పాలి. ఇంకా నెగిటివ్స్ మాట్లాడాలంటే సినిమా పక్కాగా ప్రిడిక్టబుల్గా అయితే ఉంటుంది. చాలా సీన్స్ చాలా ఓవర్ డ్రామాటిక్ ఫీల్ చేసిన ఫీలింగ్ అయితే ఉంటుంది. చాలా సీన్స్ అయితే స్లో పేస్డ్గా అయితే నడుస్తూ ఉంటాయి. ఓవరాల్గా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే జిందీ గర్ల్స్ ఒక యూత్ కనెక్ట్ అయ్యే బోల్డ్ అటెంప్ట్ అని చెప్పాలి. అది కూడా ఎస్పెషల్లీ లేడీస్ కొంచెం కనెక్ట్ అవ్వచ్చు. కాకపోతే కొన్ని ప్రిడిక్టబుల్ సీన్స్, కొంచెం over dramatic scenes, slow paced scenes ఉండటం వల్ల చాలా స్లోగా ఉంటుంది. కొంచెం బోల్డ్ కంటెంట్, బోల్డ్ డైలాగ్స్ అవి ఇవి ఉంటాయి. అవి మీకు కనెక్ట్ అయ్యి మీరు చూడాలనుకుంటే ట్రై చేయండి, లేకపోతే మీ ఇష్టం. కాకపోతే ఈ సిరీస్ మీరు చూడాలనుకుంటున్నారా లేకపోతే స్కిప్ చేస్తారా, కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఒక like, share, subscribe. Telugu movie reviews అంటే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇంకా ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తున్నాను, చూసాను friends. Thank you.
Up black windows once you go down. You must be crazy if